Praise the Lord! Today we shall read Psalms eighty-one verse seven. In your distress you called, and I delivered you.
ప్రియులారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దినవాక్యాన్ని చదువుకుందాం. కీర్తనలు ఎనభై ఒకటో అధ్యాయము ఏడవ వచనం. ఆపత్కాలమునందు నీవు మొరపెట్టగా నేను నిన్ను విడిపించి తిని. యేసుప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో ప్రియులారా, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి యొక్క శ్రేష్టమైనటువంటి ఉదయకాల సమయాన్ని దేవుడు మనకిచ్చినారు. దేవుని స్తుతించి ఆరాధించి ఆయన ఘనపరిచి మరి దినాన్ని ప్రారంభించండి. తద్వారా దేవుని యొక్క మేలు ఆశీర్వాదము మీ జీవితంలో మీ కుటుంబాల్లో చూస్తారు. మంచిది ప్రియులారా, మరి యొక్క శ్రేష్టమైనటువంటి వాగ్దానము, ఆపత్కాలమందు నీవు మొరపెట్టగా నేను నిన్ను విడిపించి తిని. మన జీవితాల్లో అనేకమైన సార్లు ఆపత్కాలములు వస్తాయి. ఆపత్కాలం అంటే మరి శాంతి సమాధానం లేని సమయము, దుఃఖ సమయములు. కొన్నిసార్లు ఏం చేయాలో తెలియదు, ఇది చేస్తే ఏం జరుగుతుందో, కొన్నిసార్లు ఏమవుతామో, ఇట్లాంటి ప్రశ్నలకు ప్రియులరా మన జీవితం ఎంతో కృంగిపోతుంది. అయితే నా ప్రియుడా, నా ప్రియ సహోదరి, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను, ఆపత్కాలమందు ఆ ఆశ్రయదుర్గముగా ఉండే దేవుడు మనకున్నప్పుడు ఎందుకు అక్కడికి పరిపెట్టి ఆందోళనతో భయంతో ఉంటారు? ఈ దేవుని ఎదుట మొరపెట్టినప్పుడు మరి దేవుడు అన్నటువంటి మాట, నీవు మొరపెట్టగా నేను నిన్ను విడిపించి తిని. అబ్బా, అన్ని సమయాల్లో అన్ని సందర్భాల్లో మన యొక్క విన్నపము ప్రార్థన వినే దేవుడు. ఆయన వినటమే కాదు, ఆ మన అవసరత అక్కర ఏమైనప్పటికీ తన సొంత చిత్తంలో అది మన పట్ల తీర్చి మన జీవితాల్ని ఉద్ధరించే దేవుడు, మనకి భవిష్యత్తునిచ్చే దేవుడు, సంతోషం సమాధానమిచ్చే దేవుడు. అలాంటి దేవుణ్ణి పూజించి ఆరాధించి ఆయన ఎదుట మొరపెడదాం, ప్రతిఫలము సమాధానం పొందుకుందాం. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. నమ్మదగిన దేవా, పరిశుద్ధమైన తండ్రి, మా యొక్క మొరవినే దేవా, మీ పరిశుద్ధమైన నామం బట్టి మీ కొందనాలు నాయన. తిరిగి ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేస్తున్నారు మీ వాగ్దానమయ్యా, ఆపత్కాలం మందు నీవు మొరపెట్టగా నేను నిన్ను విడిపించి తిని. ప్రభా, ఎలాంటి పరిస్థితులు వస్తాయో మాకు తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు, ఎలాంటి స్థితిలో మేము ఉంటామో తెలియదు. అయితే మాకు కూడా తెలుసు, మీకు మొరపెట్టినప్పుడు మీరు ఉత్తరమిస్తారని. ఇలాంటి విశ్వాసము నమ్మకముతో మీ వైపు తిరగడానికి సహాయం ఇచ్చేయమని మనం మీ చేతికి అప్పగించుకుంటూ ఈ దినమంతా మీరు క్రింద భద్రపరిచి మీ యొక్క కృప సమాధానం మెండుగా మా జీవితాల్లో ఉండడానికి సహాయం ఇచ్చేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఘనమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి, amen. God bless you all. My dear brothers and sisters, greetings in the precious name of our Lord and Savior, Jesus Christ. Here, Psalm eighty-one and verse seven, this verse reminds us that God is attentive to the cries of His people. In moments of distress, when circumstances feel overwhelming and uncertain, we are assured that the Lord not only hears us, but actively responds and delivers us. Amen.